ఈ ఆదివారం సాయంత్రకాల సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకు తెలుపుతున్నామండి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనకు ఆన్లైన్ ద్వారా చేరిన మీ అందరికీ దేవుని నామంలో శుభములు తెలుపుచున్నాను. దేవుడు ఈరోజు మనకిచ్చిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనము ఈ విధంగా తెలుపుతున్నది. నీ కృపాతిశయములను చూపుము అంటుంది. దేవుడు మనల్ని ఎంతగా విలువైన వాడో మరియు ఆయన మన ఎంతగా సురక్షితంగా రక్షిస్తాడో ఈ వాక్యము మనకు తెలుపుతున్నది. ప్రియులారా, దేవుడు మనకేం చెప్తున్నాడంటే దావీదు మహారాజుకి స్వయంగా ప్రేమించటం, కాపాడటం విలువైంది ఏంటో తెలుపుతున్నాడు. సో మనము మన అత్యధిక విలువైన సమయాన్ని సహజంగా మనం రక్షించినట్లే దేవుడు తన పిల్లలని అంచెలంచెలైన శ్రద్ధతో కాపాడుతాడు. కాబట్టి దేవుని ఆశ్రయం కోరుతూ మనము దేవుణ్ణి ప్రార్థిస్తాం. దేవుడు దావీదు మహారాజు ఆయన దేవుని అవసరమైనప్పుడు ఈ విధంగా ప్రార్థన చేశాడు ఈ మాటలతో. సో మనము కూడా అదే ప్రార్థనను ప్రతిధ్వనించేలాగా మనము అనిశ్చితులైనప్పుడు లేదా భయాలు కానీ మన హృదయాలను బాధ పెట్టినప్పుడు దేవుడు తన రెక్కల కింద మనల్ని దాస్తాడని మనకి తెలుసును. కాబట్టి దేవుడు మనకి ఈరోజు ఈ లేఖనం ఇచ్చాడు. సో ఈ రాత్రికాల సమయంలో మీరు మర్చిపోకుండా, విస్మరించకుండా దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, భద్రపరుస్తాడని తెలుసుకొని మనము ఆయన నామములో ప్రార్థించుకుందాం. మీరు ఎప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆయన కళ్ళు మన మీద ఎప్పుడు ఉంటాయి, ఆయన రెక్కలు ఎప్పుడు మన పైన ఉంటాయని మనము గుర్తెరిగి ఈ వాక్యాన్ని భాగాన్ని ఇచ్చినందుకు దేవుని నామంలో స్తుతించుకుంటూ 2 నిమిషాలు ప్రార్థనలో ఉందామండి. ప్రియాతి ప్రియమైన మా పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మేము మిమ్మల్ని ప్రార్థించుచుండగా మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ ఆదివారం సాయంకాల సమయంలో తండ్రి మేము ప్రార్థిస్తున్నప్పుడు మాకు సహాయం దయచేయండి తండ్రి. ఉదయ కాలంలో తండ్రి మేము చర్చికి వెళ్ళి వచ్చుటకు మాకు సహాయం దయచేసినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు ప్రభువా. మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. మేము ఈరోజు వాక్యం విని మేము విశ్రాంతి తీసుకుంటుండగా తండ్రి మా ఆత్మలకు ఓదార్పును దయచేయము, మా కుటుంబాలను ఆశీర్వదించును, మా ఇళ్లను రక్షించుము మరియు నీ కృపతో మమ్మల్ని క్రొత్త వారంలోనికి తీసుకొని వెళ్ళమని చెప్తున్నాం. మా ప్రతి చింత యావత్తును, ప్రతి భయాన్ని మీ చేతుల్లోకి అప్పగిస్తున్నాం తండ్రి. మేము నిద్రపోతున్నప్పుడు నీ సన్నిధిని మా కవచంగా ఉంచమని, నీ ప్రేమను కూడా మాతో ఉంచమని, కాపాడమని మేము వేడుకొంచున్నాం. మేము విశ్రాంతి తీసుకుంటుండగా తండ్రి, మీ యొక్క శక్తివంతమైన నామంలో మేము ప్రార్థిస్తుండగా తండ్రి, మాకు సహాయం దయచేయండి తండ్రి. మా అవసరతలు ఏమిటో మీకు బాహాటంగా తెలుసు నాయన. యవన బిడ్డలు మరి చెడు సహవాసాలకు బానిసలు కాకుండా సహాయం దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి. ఆర్థిక సమస్యల్లో ఉన్న బిడ్డలకు సహాయం దయచేయండి. అదేవిధంగా తండ్రి, మరి కుటుంబాలలో సమస్యలు ఉంటుండగా తండ్రి, ఆ సమస్యలకు మీరే సమాధానం దయచేయండి. భార్యాభర్తలు నీ నామములో మంచిగా ప్రతినిత్యం ప్రతిరోజు ప్రార్థించుకొని ఉదయ సాయంకాలాలు ప్రార్థించుకునే భాగ్యం దయచేసి వారు నీ నామములో ఎదిగే భాగ్యం దయచేయండి. యవనస్తులైన బిడ్డలు తండ్రి పైకి తరగతులకు వెళ్ళుచున్నప్పుడు లేదా తరగతులు చదువుతున్నప్పుడు వారికి మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. ఈ రోజులు భయంకరంగా ఉంటుండగా తండ్రి, ప్రతి యవ్వన బిడ్డను మీరు కాచి కాపాడమని వేడుకొంచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మేము అడిగినవి కాకుండా అడగని దీవెనలు కూడా మాకు దయచేస్తారని తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మరి ఈ ఆన్లైన్ ద్వారా జాయిన్ అయినందుకు మీకు దేవుని నామంలో శుభములు తెలుపుచున్నాను. అలాగే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయటం ద్వారా మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.